దేవిని గుంటూరు జిల్లా సరస్వతి, ప్రకాశం జిల్లా సరస్వతి, ఆంధ్ర సరస్వతి, తెలంగాణ సరస్వతి, లేకపోతే ఇంకొక భారతీయ రాజస్థాన్ సరస్వతి, ఇరవై తొమ్మిది స్టేట్ల సరస్వతులు, ఇండియా సరస్వతులు ఉండరు. సరస్వతీదేవి ఒక్కతే ఉంటుంది. ఆ సరస్వతీదేవి బిడ్డను పుట్టినటువంటి బిడ్డలందరూ ఆవిడ బిడ్డలే. అటువంటి వాళ్ళలో ఈ రకమైనటువంటి ఆలోచన విధానం చేసి జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి అత్యుత్తమైన అరుదైనటువంటి కవులలో, రచయితల్లో ఒకడు బొల్లిముంత శివరామకృష్ణయ్య గారు. ఆయన మన తెనాలిలో పుట్టడం, తెనాలంటే దగ్గర ఊర్లేండి, అది చదలవాడ. మళ్ళీ ఇక్కడ చదలవాడ కవి అంటామని ఇప్పుడు దాకా మనం చెప్పిన వాళ్ళం కదా. అందువల్ల మన ప్రాంతం వాడు, మన ప్రాంతం, మన ప్రాంతం, మన ప్రాంతం ఏంటండి, అంతా మన ప్రాంతమే. ఈ భూమి మీద ఇక్కడ నిలబడితే ఇదే భూమిలో అక్కడ నిలబడ్డవాడు ఒకే భూమి మీద నిలబడ్డట్టే కదా. వీడికి సపరేట్గా ఒక భూమి, వాడికి సపరేట్గా ఒక భూమి. నిండారా రాజు నిద్రించు నిద్ర ఒకటే, అండనే బంటు నిద్ర అదీనుడొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే. భూమి అంతా ఒకటేనండి. మనకు తెలియక ముక్కలు ముక్కల కింద చేసుకుని కొట్టుకు చేస్తున్నాం, కొట్టుకుందాం. <laughs> మనకు అందులో కొంచెం ఆనందం కూడా ఉంటుంది. అనేక రకాలైన కారణాలతో మనం కొట్టుకుంటాం. ఇటువంటి వద్దురా, మనుషులు మారాలి అని పుట్టుకున్నాడు Bollimuntha Sivaramakrishna. You have to change. మీలో మార్పు రానివ్వండి. ఏంటి అక్కడ బలిపీఠం అలాంటి సినిమాల్లో వీళ్ళు మనుషులు మారాలంటే వాళ్ళు, అందుకనే ఏంటండి ఇది, ఈ దేశంలో ఎప్పుడు మారుతారు మనుషులు, ఎప్పుడు మారుతారంటే ఒక మహానుభావుడు అన్నాడు, this country must be re-educated. ఈ దేశాన్ని మళ్ళీ బళ్ళో వేయాలన్నాడు. అంటే మొదటి నుంచి చదివిస్తే కానీ మళ్ళీ ఈ మార్పులు రావు ఎక్కడ అని అనేక రకాలైనటువంటి ఇప్పుడు నేను రామస్వామి గారు కానీ అంతకంటే రెండు అడుగులు ముందుకెళ్ళాడు. ఎవరు? ఈశ్వర ప్రభు కానీ గోరా కానీ. వీళ్ళందరూ ఎక్కడో మూలాల్లో కొడితే తప్ప మార్పు మనుషుల్లో మార్పులు రాదు. అందుకని నిన్న కాక మొన్న చచ్చిపోయినటువంటి అందెశ్రీ ఒక మాట అంటాడు, మనిషి కరువైపోతున్నాడని.
మానవ మాయమైపోతుంది.
అంటే ప్రపంచమంతా తిరిగానండి, అక్కడక్కడ మనుషులు కనపడదు, దేవుడు కనపడుతున్నాడు కానీ ఎక్కడా మనిషి కనపడటం లేదన్నాడు ఒకడు. సో ఇటువంటి ఆలోచన విధానాన్ని అప్పుడు పునాది రాళ్ళు వేసినటువంటి మహనీయుల్లో ఒకడు బొల్లిముంత శివరామకృష్ణయ్య గారు. వేశారు వాళ్ళు ఆ పునాది రాళ్ళు. ఆ రాళ్ల మీద మనం కనీసం ఇదిగో ఇందాక ఆయన నేను నా వంతుగా ఇది ఇస్తున్నాను, నా వంతుగా ఇది ఇస్తున్నాను, నా వంతుగా ఇది ఇస్తున్నాను. ఇది తర్వాత నేనేదో దానం చేస్తున్నాను, సహాయం చేస్తున్నా, ఎవడు ఎవడి సొమ్ము ఎవడికి సహాయం చేస్తున్నాడు?
This is albody's property. It's not your property, it's not my property, it's not his property. ఆ దానం, ధర్మం, సహాయం ఈ పదాలు తీసేయాలి. కనీసం చదువుకున్న వాళ్ళు, విజ్ఞత ఉన్న వాళ్ళు ఆ పదాన్ని దూరం పెట్టండి. అందుకని నేను చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కాదు, మానవుడు మనిషిగా మానవుడిగా ఆలోచించి మనందరం కలిసి ఒక పని చేయాలి. ఈ పని చేయాలనుకున్నప్పుడు ఆ పనిని ఎలా నిర్వర్తించాలి అనేటువంటి ఆలోచనలో ఎన్ని ఇబ్బందులు పడ్డాడు గుడిపాటి వెంకటాచలం. ఆరు సంవత్సరాల ఏడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పిల్లకి డెబ్భై ఏళ్ళు అరవై ఏళ్ళు వయోవృద్ధుడికి వివాహం చేస్తుంటే భార్య లేకపోతే వాడికి పుణ్యం దొరకదట, అక్కడెక్కడో దొరకదు. కాబట్టి భార్య ఉండాలి, భార్య ఉండాలి కాబట్టి ఎవరు భార్య, అక్కడ మళ్ళీ పావర్టీ, పూర్ పీపుల్. ఎవరినా అంటాం ఎందుకండి, మా నాన్న మా నాన్నకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకి సరైన పద్ధతిలో పెళ్ళిళ్ళు చేయలేక ఇద్దరికి రెండో పెళ్ళిళ్ళు చేశాడు. అంటే కట్నం ఇవ్వాల్సిన అవసరం లేదు. అటువంటిది ఈ పదేళ్ల పిల్ల డెబ్భై ఏళ్ల వయోవృద్ధుడిని పెళ్లి చేసుకుంటే వీళ్ళందరూ ఆ పిల్లని జడలేసి సింగారించి శోభనం గదిలో పంపిస్తే ఆ పిల్లకి ఏం చేయాలో తెలియదు. చిన్నపిల్ల, ఆ సరసం శృంగారం ఏమీ తెలియదు. డెబ్భై ఏళ్ల వయసులో ఉన్నటువంటి వయోవృద్ధుడు చేసేటువంటి వికృత చేష్టలు ఎలా ఉంటాయో తెలియదు. దానికి ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియదు. అటువంటి పరిస్థితిని ఊహించగలిగినటువంటి వాడు కవి క్రాంతదర్శి అంటాడు. అటువంటి పరిస్థితిని ఊహించిన వాడు కాబట్టి గురజాడప్పారావు పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అన్నాడు. అప్పటి ఆ కోవకు చెందిన వాళ్ళు ఈ బొల్లిముంత శివరామకృష్ణ ఇలాంటి వాళ్ళు. వాళ్ళందరి చేత ప్రభావితమై కాదు మనం ఏదో చెప్పాలి, చిలకమర్తి లక్ష్మీ స్వామి ఏదో చెప్పాలి, వీళ్ళందరూ చలంగారు ఏదేదో చెప్పాలి, ఏదో చెప్పి సమాజాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలంటే రాళ్ళు కొట్టిన రోజులు కూడా ఉన్నాయి వీళ్ళని. అయినా సరే భరించారు, ఎద్దేవా చేశారు. ఇన్నిటిని భరించి ఈ ఈ స్థితిలో మా మానవ సమాజం మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలంటే దేవుళ్ళు ఉన్నాడో లేదో తెలియదు కానీ బొల్లిముంత శివరామకృష్ణ గారు లాంటి వాళ్ళు దేవుళ్ళే. లేకపోతే ఆయన చచ్చిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాలు ఆయన గురించి మాట్లాడుకుని ఆయన గురించి ఎల్లప్పుడూ గుర్తుండటం కోసమని చిరకాలం ఆయన గుర్తుండాలని ఒక విగ్రహాన్ని వేసి అటు నుంచి రోడ్డు మీద వెళ్తూ శివరామకృష్ణ అనుకుని వెళ్ళిపోయే స్థితి కల్పించాలనే ఆలోచన నిజంగా దేవుడు అనేవాడు ఉంటే అందుకు కల్పించాడేమో ఇదే నా భావన. అటువంటి మహనీయుని యొక్క ఆ విశిష్టమైనటువంటి సేవల్ని ఎంతోమంది ఉన్నారు, ఇంకా ఎంతోసేపు మనం మాట్లాడుకోవచ్చు, చెప్పుకోవచ్చు. కానీ ఇది మన దగ్గర మళ్ళీ ఇంకో పెద్ద డ్రాబ్యాక్ ఉంది, ఎక్కువసేపు చెప్తే వినం. యూట్యూబ్లో పది రోజులు ఇప్పుడు మళ్ళీ ఈయన చూసారా చిన్న లింక్ ఇచ్చాడు, నువ్వు ఏదో మాట్లాడేసి అయిపోయిందంటే తెలుగు భాష గురించి మాట్లాడవయ్యా అంటాడు. తెలుగులోనే మాట్లాడాను ఇప్పుడు, కానీ మంచిది ఇతను వెనక నుంచి ఇస్తాడు, నీళ్ళు ఇటు ఇవ్వచ్చుగా. మీరు ఓపికగా వింటానంటే నాకు మాట్లాడటానికి ఏం అభ్యంతరం లేదు. కానీ మాస్టర్ ఉద్యోగం చేసి వచ్చినాడు కాబట్టి నేను మాట్లాడుతున్నప్పుడు ఎవడన్నా డిస్టర్బ్ చేశాడు అనుకోండి, కోపం వస్తుంది. కోపం వచ్చిండే ఏంటా మాట్లాడతాం అన్నాను అనుకోండి, ఇంతకుముందు అయితే గబుక్కుని సరే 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 అని తలకాయ ఉంచుకున్నాడు. వాడు వెంటనే రికార్డ్ చేసి వీళ్ళ మీద చేయి చేసుకున్న బ్రహ్మానందం నెక్స్ట్ డే పొద్దున్నే ఆయన ఎందుకు కొట్టాడు, కొట్టితే పళ్ళు పదహారు రాలిపోతే వెంటనే హుటాహుటిన హాస్పిటల్లో చేర్చిన ఇవన్నీ వస్తాయి. అందువల్ల ఏమ్మా ఇది పళ్ళు రాలగొట్టుకోవడం ఎందుకు, కుట్లు వేసుకోవడం ఎందుకు, ఎందుకమ్మా? అందుకనే ఇది ఈ చెప్పడం వరకు తెలుగు సాహిత్యం గురించి ఎన్నో, ఇప్పుడు ఈ దీనికి సంబంధించినంత వరకు
కుర్చీలు అడ్డం
ఒక ఉన్నతమైన భావాలు, ఉత్తమమైన భావాలు, పురోగతిని సాధించేటువంటి భావాలు నేర్పినటువంటి మహాకవులు చాలామంది చాలామంది ఈ భరతావని మీద జన్మి జనించారు.
లెగుస్తున్నారు తొమ్మిది అయిందని.
కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని మనం ఎంతవరకు వినాలి, ఎంతవరకు ఆచరణలో పెట్టాలి అని ఆచరించేవాళ్ళు, అనుసరించేవాళ్ళు లేరు. అది గొప్పది ఇది గొప్పదని అనుసరించి బతికేవాళ్ళు లేరు, అడ్డం పెట్టుకుని బతికేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి అటువంటిది ఒకే ఒక పద్యం చెప్పి భక్తి అంటే ఏంటో ఒక మాట చెప్తా.
ఆడి మనవరు రావటమే గొప్ప.
తెలుగులో, తెలుగు సాహిత్యంలో ఒకే ఒక వ్యక్తి సరస్వతి మానసపుత్రుడు, సరస్వ పుంభావ సరస్వతి, ఇట్లాంటి మాటలు చాలా చాలా మనం విన్నాం. కానీ సరస్వతీదేవి స్తన్యాన్ని క్రోలినటువంటి ఏకైక కవి ఎవరైనా ఉన్నాడంటే ఆయన బమ్మెర పోతనామాత్యుడు.
ఎందుకంటున్నానంటే బమ్మెర పోతనామాత్యుడు ఎందుకు చెప్తున్నావయ్యా నువ్వు, ఎంత అలవోకగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాడంటే, లోకంబులు లోకస్తులు లోకేశులు తెగిన తుదిన్ అలౌకికంబగు పెనుచీకటి కవ్వల ఎవ్వండు ఏకాకృతి అయి వెలుగున్ అవ్వాని సేవింతును అన్నాడు.
అంతకుముందు వచ్చినాయి. వెళ్తున్నారు తొమ్మిది అవంగానే అందరూ. తొమ్మిది అవుతుందిగా లెగుతున్నారు మెల్లగా అంటున్నా. మిగతాది యూట్యూబ్లో వస్తాయి.
లోకంబులు, లోకాలు మొత్తం పద్నాలుగు లోకాలు ఉన్నాయన్నాడు. లోకేశులు వాటిని పరిపాలించే వాళ్ళు, లోకస్తులు ఆ లోకంలో నివసించేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ చనిపోయిన తర్వాత ఇంకేముంటుంది? చీకటి. పెను చీకటి కవ్వల, మామూలు చీకటి కాదు, కన్ను పొడుచుకున్నా కనపడనటువంటి చీకటి. ఆ పెను చీకటికి అవ్వల అవతల ఎవ్వండు ఏకాకృతి అయి ఒకే ఒక ఆకృతిలో మిణుకు మిణుకుమంటూ వెలుగుతూ ఉంటాడు. అవ్వా నేను నేను సేవిస్తాను అన్నాడు. అది భగవత్ స్వరూపం, అది దీపం యొక్క ప్రాధాన్యత, అది దీపం యొక్క గొప్పతనం, అది వెలుగు యొక్క గొప్పతనం. ఎంతమంది గొప్పవాళ్ళు చెప్పినా సరే దాన్ని దాటి ఎవరూ చెప్పలేదా. తమసోమ జ్యోతిర్గమయ అని చెప్పిన గౌతమ బుద్ధుడు కానీ, నన్ను చీకటి నుంచి వెలుగులో పడేయమని చెప్పినటువంటి ఎవరు దూర్జటి మహాకవి కానీ, ఇలాంటి మహానుభావులు ఎంతమంది ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా చెప్పారు. మనల్ని ఎంతో అంటే మనలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని మన చిన్నప్పుడు మీకు తెలియదండి.
ఆడాళ్ళని చూడు ఎట్ట పంపిస్తున్నారు.
మా చిన్నతనంలో చాలామంది ఏం చెప్పేవాళ్ళు అంటే, ఎవరి నుంచి జగమెవని ఎందుండు బుద్ధి సర్వం దానే వాడు శరణము వేళ అంటే కూర్చుంటాడు అంటాడు. ఇది చిన్నప్పుడు మనం స్కూల్లో చెప్పినటువంటి విషయాలు. అవి పద్యం. ఆ పద్యం చదివి, పద్యం అంటే ఈయన గుర్తొస్తాడు. ఈయన మళ్ళీ ఒక్కొక్కడి గురించి మళ్ళీ ఏమంటే మీరు పక్కన గోపాలకృష్ణ గారి గురించి చెప్పకపోతే అదో తప్పు. ఏ గోపాలకృష్ణ? తహసీల్దార్ గోపాలకృష్ణ గారు. ఇంకో గోపాలకృష్ణ గారు ఈయన ఇక్కడ ఉన్నాడు. ఈయన నాకు అత్యంత ఆప్తుడైనటువంటి మనిషి, పద్యానికి ప్రాణం ఇచ్చిన మనిషి, పద్యానికి ప్రాణం పోసిన మనిషి. పద్యం ప్రాణం ఇచ్చిన మనిషి అంటే ఎన్నో నాటకాల్లో ఎన్నిట్లోనూ అద్భుతమైనటువంటి వేషధారణ చేసి ఆ క్యారెక్టర్ ఈయనే చేయాలా అనేటువంటి విషయాన్ని చెప్పినటువంటి మహా నటుడు మిస్టర్ గుమ్మడి గోపాలకృష్ణ. అలాగే పద్యానికి ప్రాణం పోసిన వ్యక్తి అని ఎందుకన్నానంటే, ఇది ఇక్కడే కాదు, అమెరికా లాంటి దేశాల్లో పిల్లలకి పద్యం అంటే ఏమిటి, ఎలా చదవాలి, దాని విరుపు ఏమిటి, దాని అర్థం ఏమిటి అని చెప్పడానికి తన జీవితంలో కొంత కొంత భాగాన్ని వెచ్చించాడు.
సెల్ఫీ చూడు ఎట్ట దిగుతుందో. అబ్బా సంతోషం వచ్చింది. మైక్
సరే, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
ఎక్కడో ఇటు పక్కన వెళ్ళాను. అందువల్ల ఆయన ఎన్నో ఎవ్వని ఎవ్వని చే జనించు, ఎవ్వని చేత ఈ మొత్తం పుట్టింది, ఎవ్వని అందుండు, ఇందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం పైన వాడెవ్వడు, అనాది మధ్యలేడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని ఆత్మభగున్, ఆత్మ నుంచి పుట్టినటువంటి ఈశ్వరునే శరణంబు వేడెదన్ అన్నాడు. అటువంటి ఈశ్వరుడు ఇటువంటి ఎంతోమంది మానవుల్ని సర్వోత్కృష్టులు చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, పాపం పసిపిల్లలు వాళ్ళకి అర్థం కాబట్టి ఇటు వెళ్దామా ఇటు వెళ్దామా అని కొట్టుకు వస్తున్నారు. మళ్ళీ తర్వాత ప్రోగ్రాం వాళ్ళకి పెట్టినట్టున్నారు. ఈయన సామాన్యుడు కాదుగా, దీని తర్వాత ఏం చేయాలో తెలియదు. ఇస్తానండి నేను, ఇది మైక్ ఇవ్వకుండా నేను తీసుకెళ్ళను. ఇది లాక్కుంటున్నారు చేతిలో. చాలా సంతోషం. మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఈ కార్యవర్గ సభ్యులకి మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ వీలుంటే ఒకసారి బొల్లిముంత శివరామకృష్ణయ్య గారి మీద సాహిత్యోపన్యాసం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. సెలవు.
ప్లీజ్ ప్లీజ్ అందరూ ఒక్క పది నిమిషాలు ఉంటే ఆ చిన్న సత్కారం కార్యక్రమం కూడా అయిపోతుంది. గౌరవించుకుందాం. ఇప్పుడు వరకు ఎలా కూర్చున్నారో ఒక్క పదే పది నిమిషాలు అలాగే.